కదులుదాం, కదులుదాం, అందరొక్కటై, అంత ఏకమై. కదులుదాం, కదులుదాం, అందరొక్కటై, అంత ఏకమై.
కోడికూత వినిపించని గ్రామం తమ్మయ్యదొడ్డి.
మా తాతలు ముత్తాతల నుంచి ఇడుస్తారు స్వామి.
అంటే ఎగ్స్, చికెన్ అట్లవన్నీ not allowed మా ఊర్లోన. మాకి మేము బాగుండాలంటే మా పెద్దోరు.
మాది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ సాంప్రదాయం అనేది గత కాలం నుంచి కొనసాగుతుంది, దాదాపు మా తాతలు ముత్తాతల కాలం నుంచి.
అంటే మా పెద్దలు పూర్వీకులు చేస్తుండ్రు స్వామి, దాని గురించి ఇప్పుడు అంతా వచ్చి పెద్దలు చేసినట్లు ఇప్పుడు మేము నడుచుకోవాలని చెప్పి, ఇప్పుడు అంతా మా పిల్ల పాపలు కుటుంబ సభ్యులు బాగుండాలని, ఊరు అంతా బాగుండాలని ఊరంతా కలిసి ఇట్లా వరబీడు వస్తారు.
మాది ఇది ఆచారము. పెద్దల ఆచారము, పెద్దలు తరతరాలు వచ్చిండేది ఇది. ఈ పద్ధతి కాదు. అది మేము ముట్టకూడదు, వాడకూడదు. అది మా పెద్దల ఆచారం నుండి ఇది ఇట్లా చేసుకుంటూ ఉన్నాము.
నా పేరు రామాంజనేయులు, మా తమ్మయ్యదొడ్డి గ్రామము. నేను లాస్ట్ 2014 డిఎస్సిలో టీచర్గా సెలెక్ట్ అయినాను ఈ ఊరు నుంచి. మాది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ సాంప్రదాయం అనేది గత కాలం నుంచి కొనసాగుతుంది, దాదాపు మా తాతలు ముత్తాతల కాలం నుంచి.
ఈ కార్యక్రమం
మేము అదే ఆచారాన్ని కొనసాగిస్తుంటాము. ఎందుకంటే ఇదేమి మూఢనమ్మకం కాదు, అంటే దీంట్లో ఒక శాస్త్రీయత ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అంటువ్యాధులు ప్రబలి ఎక్కువ మందికి ఇబ్బందులు కలిగితే మా పూర్వీకులు చుట్టూ మామూలుగా 24 అవర్స్ బయట ఉంటే ఆ వైరస్ అనేది చనిపోయి మొత్తం అందరికీ ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ట్రెడిషన్ అనేది పెట్టడం జరిగిందని, ఈ కాన్సెప్ట్ అనేది పెట్టడం జరిగిందనేసి మా పూర్వీకులు మాకు చెప్పడము, మా నుంచి కూడా నెక్స్ట్ భవిష్యత్ తరాల వాళ్ళకు ఇదే వారసత్వాన్ని అందిస్తాం అని మేము మీకు తెలియజేస్తున్నాం.
మా ఊరికి 1994లో ఆర్డిటి ట్రస్ట్ అనేది రావడం జరిగింది. ఆర్డిటి ట్రస్ట్ లేకపోతే ఇది ఒక విలేజే కాదు. యాక్చువల్గా వాళ్ళు ఒక హౌసింగ్ కానీ, ఒక హెల్త్ కానీ, పిల్లలకి ఒక వెల్ఫేర్ కానీ, ఒక అగ్రికల్చర్కి సంబంధించిన ఇంప్లిమెంట్స్ సబ్సిడీ పైన కానీ బాగా డెవలప్ చేశారు. నిజంగా ఆర్డిటికి మేము రుణపడి ఉంటాం సార్. ఒక అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరగాలన్నా వాళ్ళు తీసుకున్న యాక్షన్స్ మాకు బాగా హెల్ప్ అయినాయి సార్.
ఎడ్యుకేషన్ పర్సన్
ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఆర్డిటి సంస్థ
ఆ పక్క పోయి
ఎడ్యుకేషన్ పైన బాగా ఫోకస్ పెట్టి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల మాకు చాలా బెనిఫిట్ అయింది. మేము కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చదివి ఈరోజు గవర్నమెంట్ కొలువులో ఉన్నాం స్వామి. గవర్నమెంట్లో నేను
మీ గ్రామానికి ఇంకా ఏమన్నా కావాలని కోరుకుంటున్నా?
మా గ్రామానికి ఇప్పుడు రోడ్డు కనెక్షన్ లేదు, రోడ్డు కనెక్టివిటీ లేదు.
ఒక రోడ్డు సౌకర్యం ఒకటి కావాలా,
ఆ రోడ్డు కనెక్టివిటీ ఉంటే ఇంకా బాగా డెవలప్ అవుతుంది.
అదొకటి చేస్తే ఒకటే అని కోరుకుంటున్నాను.
వాటర్ సప్లై కూడా మాకు కొంచెం అంటే మంచి వాటర్ సప్లై కావాలి స్వామి. ఉండే వాటర్ కానీ అవి తాగే పనికిరావు. మంచి వాటర్ సప్లై కావాలి. ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది, ఫ్లోరైడ్ కాకుండా మామూలు మినరల్ వాటర్ సప్లై అయితే బాగుంటుంది ఇంటింటికి. మా ఊరికి
చెప్పు స్వామి.
నా పేరు చంద్రశేఖర, మాది తమ్మైదొడ్డి గ్రామము.
1994లో ఆర్డిటి ట్రస్ట్ అనేది రావడం జరిగింది.
ఇది మూఢనమ్మకం అనేది కాదు, దీన్ని శాస్త్రీయబద్ధంగా పెద్దవాళ్ళు మాకి ఇట్లా చేసుకోండి అట్లా చేసుకోండి అని చెప్పారు.
ఆర్డిటి ట్రస్ట్ లేకపోతే ఇది ఒక విలేజే కాదు యాక్చువల్గా. వాళ్ళు ఒక హౌసింగ్ కానీ, ఒక హెల్త్ కానీ, పిల్లలకి ఒక వెల్ఫేర్ కానీ, ఒక అగ్రికల్చర్కి సంబంధించిన ఇంప్లిమెంట్స్ సబ్సిడీ పైన కానీ బాగా డెవలప్ చేశారు.
దాన్ని మేము యువత అంతా కూడా కలిసికట్టుగా ఇలాగే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి దీన్ని మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
నిజంగా ఆర్డిటికి మేము రుణపడి ఉంటాం స్వామి.
అవును స్వామి, మీ ఊర్లో కోళ్ళు కూడా రావని చెప్తున్నారు, కోడిగుడ్లు కానీ
ఒక అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరగాలన్నా వాళ్ళు తీసుకున్న
లేదు లేదు
లేదని చెప్తున్నారు కదా,
యాక్షన్స్ మాకు బాగా
లేదు
దాని గురించి మీరేం చెప్తారు చెప్పండి.
హెల్ప్ అయినాయి.
ఎడ్యుకేషన్ పర్సన్
కోడి కానీ
ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు
చెప్పు పెద్ద ఆయన.
అది ఇది ఆచారము, పెద్దల ఆచారము, పెద్దలు తరతరాలు వచ్చిండేది ఇది.
ఆర్డిటి సంస్థ ఎడ్యుకేషన్ పైన బాగా ఫోకస్ పెట్టి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల మాకు చాలా బెనిఫిట్ అయింది.
ఈ పద్ధతి కాదు. అది మేము ముట్టకూడదు, వాడకూడదు.
మేము కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చదివి ఈరోజు గవర్నమెంట్ కొలువులో ఉన్నాం స్వామి.
అది మా పెద్దల ఆచారం నుండి ఇది ఇట్లా
గవర్నమెంట్లో నేను
మీ గ్రామానికి ఇంకా ఏమన్నా కావాలని
చేసుకుంటూ ఉన్నాం.
సరే స్వామి, ఇప్పుడు అంగన్వాడీ
కోరుకుంటున్నా?
గ్రామానికి ఇప్పుడు
సెంటర్కి, గవర్నమెంట్ స్కూల్కి కోడిగుడ్లు వస్తాయి కదా,
ఒక రోడ్డు సౌకర్యం
రోడ్డు కనెక్షన్ లేదు,
మరి వాటి పరిస్థితి ఏంటి?
వాళ్ళు ఎవరో వాళ్ళు వేరే
రోడ్డు కనెక్టివిటీ లేదు. ఆ రోడ్డు కనెక్టివిటీ ఉంటే ఇంకా బాగా డెవలప్ అవుతుంది.
అంగన్వాడీకి వాళ్ళతో ఐసిడిఎస్ వాళ్ళతో మాట్లాడి మేడం కూడా ఇక్కడ కోడిగుడ్ల బదులు అరటి పండ్లు కూడా ఇవ్వాలని తెలియజేస్తున్నారు.
వాటర్ సప్లై కూడా మాకు కొంచెం అంటే మంచి వాటర్ సప్లై కావాలి స్వామి. ఉండే వాటర్ కానీ అవి తాగే పనికిరావు. మంచి వాటర్ సప్లై కావాలి.
చెప్పు స్వామి, మీరు ఇప్పుడు స్కూల్ సెంటర్కి ఎగ్స్ విషయం ఏమి, దాని గురించి ఏమన్నా చెప్పండి.
ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది, ఫ్లోరైడ్ కాకుండా మామూలు మినరల్ వాటర్ సప్లై అయితే బాగుంటుంది ఇంటింటికి.
అంటే ఎగ్స్లో ప్రోటీన్స్ ఉంటాయని తెలుసు.
మా ఊరికి 1994లో ఆర్డిటి ట్రస్ట్ అనేది రావడం జరిగింది.
కాకపోతే దానికి ప్రత్యామ్నాయ అంటే ఆల్టర్నేటివ్ ఫుడ్గా మనకు బనానా సప్లై చేయాలని మా గ్రామస్తులందరూ కోరినారు.
ఆర్డిటి ట్రస్ట్ లేకపోతే ఇది ఒక విలేజే కాదు యాక్చువల్గా. వాళ్ళు ఒక హౌసింగ్ కానీ, ఒక హెల్త్ కానీ, పిల్లలకి ఒక వెల్ఫేర్ కానీ, ఒక అగ్రికల్చర్కి
దాన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. బనానా ప్లేస్లో,
ఎగ్
సంబంధించిన ఇంప్లిమెంట్స్ సబ్సిడీ పైన కానీ బాగా
సారీ, ఎగ్స్ ప్లేస్లో బనానాస్ సప్లై చేస్తాం.
స్వామి చెప్పు, ఎందుకు వచ్చినారు ఇట్లా అడవిలో అంతా వరబీడు వచ్చినారు కదా, ఎందుకు?
డెవలప్ చేశారు. నిజంగా ఆర్డిటికి మేము రుణపడి ఉంటాం స్వామి.
వరిబీడంటే మా పెద్దలు పూర్వీకులు చేస్తుండ్రు స్వామి, దాని గురించి ఇప్పుడు అంతా వచ్చి పెద్దలు చేసినట్లు ఇప్పుడు మేము నడుచుకోవాలని చెప్పి ఇప్పుడు అంతా మా పిల్ల పాపలు కుటుంబ సభ్యులు బాగుండాలని
ఒక అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరగాలన్నా వాళ్ళు తీసుకున్న యాక్షన్స్ మాకు బాగా హెల్ప్ అయినాయి స్వామి.
ఎడ్యుకేషన్ పర్సన్
ఊరు అంతా బాగుండాలని ఊరంతా కలిసి ఇట్లా వరబీడు వస్తారు.
ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఆర్డిటి సంస్థ ఎడ్యుకేషన్ పైన బాగా ఫోకస్ పెట్టి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల మాకు చాలా బెనిఫిట్ అయింది.
అంటే ఎగ్స్, చికెన్ అట్లవన్నీ not allowed మా ఊర్లోన. మాకి మేము బాగుండాలంటే మా పెద్దోరు, మా చిన్న పిల్లలు అంతా మేము బాగుండాలంటే మా పెద్దోరు చెప్పిన మాట మేము వినాలా, వారు చెప్పిండేది మేము పాల్చాలా.
మేము కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చదివి ఈరోజు గవర్నమెంట్ కొలువులో ఉన్నాం స్వామి.
అట్లే మా బిడ్డలకి మా కొడుకులకు కూడా అట్లే పాల్చాలా మేము అనేది మా ఆనవాయితీ. అంటే
గవర్నమెంట్లో నేను
మీ గ్రామానికి ఇంకా ఏమన్నా కావాలని
మా ఊరు ఆనవాయితీ, మా ఊరే కాదు మా
మా
కోరుకుంటున్నా?
5-6 ఊర్ల ఆనవాయితీ ఇదే ఉంది.
గ్రామానికి ఇప్పుడు రోడ్డు కనెక్షన్ లేదు,
అవునవునులే స్వామి, శ్రీమర్జునపల్లి, అప్పాజిపాళెము.
శ్రీమాజనపల్లి, అప్పాజిపాళెము, పుట్లార్లపల్లి, కనుకూరు, పెద్ద కనుకూరు, మాది తమ్మాయిదొడ్డి, ఇంకా కొన్ని ఊర్లన్నీ ఇట్లే ఉన్నాయి.
కనెక్టివిటీ లేదు. ఆ రోడ్డు కనెక్టివిటీ ఉంటే ఇంకా బాగా డెవలప్ అవుతుంది. వాటర్ సప్లై కూడా మాకు కొంచెం అంటే మంచి వాటర్ సప్లై కావాలి స్వామి.
చెప్పు స్వామి, మీ పేరు స్వామి?
ఉండే వాటర్ కానీ అవి తాగే
అక్షయ.
అక్షయ్ స్వామి.
పనికిరావు.
మీరు ఏం చదువుకున్నారు?
మంచి వాటర్ supply కావాలి.
నాది సెకండ్ PU complete అయింది, ఇప్పుడు మెడికల్ చేస్తాను.
ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది, ఫ్లోరైడ్ కాకుండా మామూలు మినరల్ వాటర్ సప్లై అయితే బాగుంటుంది ఇంటింటికి.
వెరీ గుడ్ స్వామి. ఇంతవరకు మీ ఊర్లోకి అయితే కోడి కానీ కోడిగుడ్లు కానీ రావు.
రాలేదు, ఎప్పుడు ఎవరు తినలేదు.
అలా ఏమైనా వస్తే ఏమన్నా అశాంతులు ఏమైనా జరుగుతాయా?
జరుగుతాయి.
చెప్పు.
అంటే చిన్న పిల్లవారికి, పెద్దవారికి, ముసలివారికి అట్లా జరుగుతాయి.
ఆటంకాలు జరుగుతాయి స్వామి.
అవి జరిగినవి కొందరికి ఉన్నాయి.
అయిండవి స్వామి, అందరికి చాలా మందికి అయిండవి.
మా తాతలు ముత్తాతల నుంచి ఇడుస్తారు స్వామి. ఐదేండ్లకు ఒక ఏట ఇడుస్తారు స్వామి. ఐదేండ్లకు ఒక
ఏం పేరు స్వామి నీది?
హనుమక్క స్వామి.
హనుమక్క స్వామి. యాల ఇడుస్తారు ఇట్లా ఏమన్నా తెలుసా?
మాకు ఇడిస్తేనే బాగా, మా దేవుళ్ళు మంచివి కాదు, ఇడిస్తే బాగుండలేదు, ఇడుకుంటే బాగుండలేదు.
మీ దేవుళ్ళ కోసము ఇట్లా చేస్తా ఉన్నారు.
ఐదేళ్ళకి ఒక ఏట చేస్తారు స్వామి.
యా యా దేవుళ్ళు ఉన్నాయి మీ ఊర్లో?
రాయమ్మ, ఆలయ్య, ఓబయ్య, జుంజప్ప ఉన్నారు స్వామి.
రైట్ స్వామి. స్వామి చెప్పండి, మీ పేరు?
నా పేరు జైన్ స్వామి.
చెప్పు స్వామి, మీరు వరిబీడు వచ్చినారు కదా, మొత్తం ఊరంతా గ్రామం ఖాళీ చేసి మొత్తం దొడ్డి చుట్టూ కళ్ళేసి వచ్చారు. అలా ఎందుకు జరుగుతుంది, మీ ఊర్లో ఎందుకు చేసుకుంటున్నారు అనే విషయం తెలపండి స్వామి.
మా తాత ముత్తాతల నుండి ఇది పాటిస్తూనే ఉన్నారు. అందుకే ఐదేళ్ళకి ఒకసారి ఊరు బయటకు వచ్చి అంతా శాంతి చేసుకుంటే గ్రామం అంతా ప్రశాంతంగా ఉంటారు.
ఇప్పుడు మొత్తం గ్రామంలో ఎవరు లేరు.
ఎవరు లేరు, ఒక్కరు కూడా. ఒక్క మేకపిల్ల కానీ, ఒక కుక్క కానీ, ట్రాక్టర్లు కానీ, వాహనాలు అన్ని మొత్తం అంతా వచ్చేస్తాం. ఇంటికి బీగాలు వేసుకొని మా ఆచారం ప్రకారము అక్కడ ఒకటి భారీ రంబ పెట్టి.
ఏమేమి ఉన్నాయి మీ ఆచారాలు చెప్పండి స్వామి.
పేడ గుర్తులు పెడతాం స్వామి.
స్వామి?
పేడ గుబ్బం వేసి, దాంట్లో గరక పెట్టి, బారముళ్ళు పెట్టి, వాకిలి వేసుకొని వచ్చేస్తాం. మేము నీళ్ళు కూడా ఉంచాలి స్వామి.
అన్ని మొత్తం అంతా క్లీన్ చేసి
వచ్చేస్తాం. ఇళ్ళలో నీళ్ళు కూడా ఉంచరు తాగేదానికి. ఆహా.
బూడిద కూడా ఎత్తుకొస్తాం.
ఆహా.
బూడిది, పరక, మనం మొత్తం అంతా అక్కడ
అదంతా కసువు అంతా నూక్కొచ్చి ఇక్కడ పారేస్తాం.
బయటికి మొత్తం అంతా ఇల్లు వాకిలి అంతా శుభ్రంగా కడిగే ఇక్కడ వచ్చేది. తిరిగి లోపలికి పోవాలంటే రేపు అంతా ఊరు బయట చేసుకుంటారు. బుడ్రైత చేసుకొని ఊరు చుట్టూరా సొరగం చల్లినట్లు చల్లేసి
పెరుగు, అన్నము,
ఊర్లోకి పోతారు. ఊర్లోకి పోయిన తర్వాత ఆవు దూడలు ఇడిసి ఫస్ట్ దీపం వెలిగించి, దీపం వెలిగించి టెంకాయ కొట్టి లోపలికి పోతారు. ఫస్ట్ ఆవు దూడని ఇడుస్తారు లోపలికి. అట్లా మనము కొత్త గృహంలో ఎట్లా చేస్తామో
గోమాతకు పూజ చేసి మళ్ళా ఇంట్లోకి పిలుచుకోపోతారు.
గోమాతను ముందు ఇడుస్తాం ఇంట్లోకి. ఇడిచిన తర్వాత కడప మనకు టెంకాయ కొట్టేసి లోపలికి పోతాం.
మళ్ళా ఆవిడ మీ బంధుగణంతో విందు భోజనాలు చేసుకుంటారు.
కొత్త నీళ్ళు తెచ్చుకొని మేము భోజనాలు చేసుకుంటాం.
కొత్త నీళ్ళు తెచ్చుకుంటారు.
ఇట్లా నీళ్ళు పెట్టుకోము.
లే స్వామి.
ముత్తాత కాలంలో నుంచి మేము ఇట్లా ఐదేండ్లకు ఒకసారి ఇట్లా మాకు వస్తేనే మా దేవునికి నచ్చేది.
మీ యా దేవుడు, మీకు దేవుడు యా దేవుడు స్వామి?
గాత్రిపాలయ్య.
ఇంకా?
రాయమ్మ.
రాయమ్మ, ఇంకా?
నరసింహస్వామి. ఈ మూడు దేవుళ్ళు.
ఇట్లా నడుచుకుంటేనే?
ఇట్లా నడుచుకుంటేనే ఆయనకి తృప్తి, మాకి మంచిది.
ఇట్లా నడుచుకోకపోతే ఏమన్నా చెడ్డ?
చెడ్డ, చెడ్డ.
ఏం జరుగుతుంది చెప్పు స్వామి.
ఏం లేదు, ఊర్లో
అనారోగ్యాలు.
అనారోగ్యాలు బాండలు మరి.
స్వామి చెప్పు, ఏం పేరు స్వామి? స్వామి, ఎన్నేళ్ళ నుంచి ఇట్లా నడుచుకుంటున్నారు మీరు?
5 ఏండ్లకు ఒకసారి ఇడుస్తాం సార్.
ఎందుకోసం ఇట్లా ఇడిచేది?
మా ముత్తాత వాళ్ళంతా అట్లా ఇడుస్తుంది, మేము అట్లే అదే జాడ అంటే పోతాం మేము.
మీ తాతలు ముత్తాతలు ఇట్లే నడుచుకునేవాళ్ళు. ఇట్లా నడుచుకోకపోతే మీకు ఏమన్నా ఇబ్బందులు కలుగుతాయా?
మాకు అట్లా నడిస్తేనే మాకు మంచిదే. ఇడుకుంటే ఏదో ఒకటి వస్తుంది.
ఏదో ఒకటి చెడ్డ జరుగుతుంది. అట్లా మీ ఊర్లో కోళ్ళు కూడా రావంట కదా, ఎందుకో?
కోళ్ళు రావు, మాది కోళ్ళు కూడా రారు.
Welcome to GSTR KDP YouTube channel. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం కుందుర్పి గ్రామ పంచాయతీ తమ్మాయిదొడ్డి గ్రామ ప్రజలు నిన్నటి రోజున వరిబీడు కార్యక్రమాన్ని నిర్వహించారు. వరిబీడు కార్యక్రమం అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఆ గ్రామం మొత్తం ఖాళీ చేసి, మొత్తం ఇళ్లకు బీగాలు వేసి, పిల్ల జల్ల, ముసలి ముతక, గొడ్డు గోద, మేకలు గొర్రెలు మొత్తం ఊరి శివారున తీసుకెళ్ళి గ్రామం చుట్టూ కంచె వేసి, గ్రామంలోకి ఎవ్వరూ ప్రవేశించకుండా చుట్టూ 20 మంది కాపలా ఉండి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఇలా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వారి పెద్దల కాలం నుండి వస్తుందని ఆ గ్రామస్తులు తెలిపారు. మరీ ముఖ్యంగా ఇలా నడుచుకోవడం వల్ల గ్రామంలో ఎలాంటి చీడపీడలు, అంటువ్యాధులు ప్రబలకుండా గ్రామం మొత్తం సుభిక్షంగా పిల్ల పాపలతో సుఖంగా వర్ధిల్లుతారని, అలా మా పెద్దల కాలం నుండి నడుచుకుంటున్నామని, అలా నడుచుకోకపోతే మా గ్రామంలోని దేవుళ్ళు శాంతించరని, ఖచ్చితంగా మేము మా దైవ కార్యక్రమాలను మా పెద్దల కాలం నుండి నడుచుకుంటున్నామని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ గ్రామంలోకి కోడి కానీ, కోడి గుడ్లు కానీ, కోడి మాంసం కానీ ఎట్టి పరిస్థితుల్లో అడుగుపెట్టడానికి వీలుండదు. ఎప్పటికీ ఈ గ్రామంలో కోడి కూత అన్నది వినిపించనే వినిపించదు. అలా పొరపాటున ఎవరైనా చేస్తే వాళ్ళకు అనేక రకాలుగా అశాంతులతో కూడుకుని తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటామని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ వరిబీడు మహోత్సవ కార్యక్రమంలోకి చంటి బిడ్డ నుండి ముసలివారి దాకా, గర్భిణీ స్త్రీలైతేనేమి, అలాగే చంటి బిడ్డల తల్లులైతేనేమి మొత్తం గ్రామం వదిలి ఊరి బయట ఉండవలసిందే. ఇది అనాదిగా వస్తున్న ఆచారమని గ్రామ పెద్దలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ గ్రామంలో ప్రేమాప్యాయతలకు పెట్టింది పేరు.
ఈ గ్రామం మొత్తం 80 కుటుంబాలున్నాయి. మొత్తం ఏకతాటిపై నిర్ణయాలు తీసుకుంటారు. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా గ్రామం మొత్తం కలిసి ఇంటిల్లిపాది ఇలా వరిబీడు మహోత్సవ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా పండుగ వాతావరణంలో ఐకమత్యంతో గ్రామ ప్రజలంతా ఒక్కటై ఇలా నడుచుకోవడం చాలా అద్భుతంగా ఆనందంగా కనిపిస్తుంది. ఈ గ్రామంలోని ప్రజలు కృషికి పట్టుదలకు పెట్టింది పేరు. 10 మందికి ఆదర్శంగా నిలవడంలో ఏమాత్రం సందేహం లేదు. మరీ ముఖ్యంగా ఈ గ్రామానికి ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ అలాగే ఏఎఫ్ ఎకాలజీ చాలా అద్భుతంగా ఇల్లు అయితేనేమి, వ్యవసాయ అభివృద్ధి అయితేనేమి, విద్యాభివృద్ధి అయితేనేమి చాలా సౌకర్యాలు కల్పించి ఈ గ్రామానికి చేదోడు వాదోడుగా ఉంటున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై.